నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం, మనుబోలు మండలాలకు సంబంధించిన కనుపూరు కాలువ ఆయకట్ట రైతులు ఇటీవల నారు వేతలు వేసి ఉన్నారు. వేతలు వేసిన తరువాత కనుపూరు కాలువ ద్వారా నీరు రానందున పైర్లు ఎండిపో దశకు వచ్చాయి. ఈ క్రమంలో కనుపూరు కాలువ క్రింద పైర్లు వేసిన రైతులు సర్వేపల్లి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలిశారు. రైతులు విన్నవించుకున్న సమస్యను వెంటనే ఇరిగేషన్ అధికారులకు తో మాట్లాడి కాలువ ద్వారా నీటిని విడుదల చేయాలని ఆదేశించారు. కాకాని ఆదేశాల మేరకు కనుపూరు కాలువ ద్వారా అధికారులు నీటిని విడుదల చేయడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సర్వేపల్లి నియోజకవర్గానికి అపర భగీరథులు లాంటి శాసనసభ్యులు ఉండటం మా రైతుల అదృష్టమని అన్నారు. మా రైతుల పట్ల ఆయనకు ఉన్నటువంటి బాధ్యత మరొకరు చూపించరని అన్నారు. రైతులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio.